ప్రజా సమస్యల పరిష్కారమే పోలీసుల ప్రథమ కర్తవ్యం ప్రజావాణి కార్యక్రమంలో జిల్లా ఎస్పీ. మెహబూబ్ నగర్ జిల్లా పోలీసు కార్యాలయంలో ఈ రోజు నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో జిల్లా ఎస్పీ శ్రీమతి డి జానకి ఐపీఎస్ గారు జిల్లా నలుమూలల నుండి వచ్చిన పౌరులను కలిశారు. ఈ సందర్భంగా మొత్తం పద్నాలుగు వినతిపత్రాలు స్వీకరించారు. ప్రతి ఫిర్యాదును శ్రద్ధగా విన్న ఎస్పీ గారు సంబంధిత విభాగాల అధికారులకు తక్షణ చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. సమస్యలు పరిష్కారం అయ్యే వరకు వాటిపై నిరంతర పర్యవేక్షణ కొనసాగుతుందని ఎస్పీ గారు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ గారు పేర్కొన్న ముఖ్యాంశాలు: ప్రజల ప్రతి సమస్యను గౌరవప్రదంగా విని తక్షణ చర్యలు తీసుకుంటామని, త్వరితగతిన న్యాయం జరిగేలా నిరంతర పర్యవేక్షణ కొనసాగుతుందని, పారదర్శకతతో సేవలు అందించడం పోలీసు విభాగం ప్రధాన ధ్యేయమని తెలిపారు. జిల్లా ప్రజల సమస్యల పరిష్కారంలో పోలీసు విభాగం ఎల్లప్పుడూ భరోసా నిస్తుంది అని ఎస్పీ గారు హామీ ఇచ్చారు.